Welcome to Naresh Academy UPSC APPSC Group 1 and 2 related daily current affairs May 17, 2024 prelims practice and ప్రీవియస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. Question number 1. Periodic labour force survey PLFS గురించి తెలపండి. సందర్భం: ఈ పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే PLFS త్రైమాసిక బులెటిన్ జనవరి నుంచి మార్చి 2024. వివరాలు: పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే PLFS అనేది నెలవారీ త్రైమాసిక లేబర్ మార్కెట్ డేటాను రూపొందించడానికి నమూనా రూపకల్పనతో సహా సర్వే పద్ధతిని అభివృద్ధి చేయడానికి నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్ NSC సిఫార్సుపై స్టాటిస్టిక్స్ అండ్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ MoSPI మంత్రిత్వ శాఖ క్రింద ఏర్పాటు చేయబడిన ఒక కమిటీ. త్రైమాసిక బులెటిన్ జనవరి నుంచి మార్చి 2024 యొక్క కీలక ఫలితాలు క్రింద ఇవ్వబడ్డాయి. 15 ఏళ్లు మరియు అంతకంటే ఎక్కువ వయస్సు గల వ్యక్తులకు జనవరి నుంచి మార్చి 2023 నుండి జనవరి నుంచి మార్చి 2024 వరకు పట్టణ ప్రాంతాల్లో నిరుద్యోగిత రేటు UR 6.8% నుండి 6.7కి తగ్గింది. స్త్రీల UR జనవరి నుంచి మార్చి 2023లో 9.2% నుండి జనవరి నుంచి మార్చి 2024లో 8.5కి తగ్గింది. పట్టణ ప్రాంతాలలో లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు LFPR జనవరి నుంచి మార్చి 2023 నుండి జనవరి నుంచి మార్చి 2024 వరకు వరుసగా 15 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయస్సు గల వ్యక్తులకు 48.5% నుండి 50.2% వరకు పెరుగుతున్న ధోరణిని చూపింది. LFPRలో మొత్తంగా పెరుగుతున్న ట్రెండ్ను ప్రతిబింబిస్తూ పట్టణ ప్రాంతాల్లో మహిళా కార్మికుల భాగస్వామ్య రేటు జనవరి నుంచి మార్చి 2023 నుండి జనవరి నుంచి మార్చి 2024 వరకు 22.7% నుండి 25.6కి పెరిగింది. 15 ఏళ్లు మరియు అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న వ్యక్తుల కోసం వర్కర్ పాపులేషన్ రేషియోలో ట్రెండ్ WPR జనవరి నుంచి మార్చి 2023లో 45.2% నుండి జనవరి నుంచి మార్చి 2024లో 46.9కి పెరిగింది. పట్టణ ప్రాంతాల్లో మహిళా కార్మికుల జనాభా నిష్పత్తి జనవరి నుంచి మార్చి 2023 నుండి జనవరి నుంచి మార్చి 2024 వరకు 26%. Question number 2. India Zimbabwe joint trade committee గురించి తెలపండి. సందర్భం: Bharat Zimbabwe joint trade committee మూడవ సెషన్ న్యూఢిల్లీలో జరిగింది. వివరాలు: ఇరు పక్షాలు ద్వైపాక్షిక వాణిజ్యాన్ని సమీక్షించాయి మరియు రెండు దేశాల మధ్య విస్తృత సామర్థ్యాన్ని గుర్తించాయి. ద్వైపాక్షిక వాణిజ్యాన్ని పెంపొందించే దిశగా సమిష్టి కృషి చేయాలని ఇరుపక్షాలు అంగీకరించాయి.
డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ సొల్యూషన్స్, టెలిమెడిసిన్లు, రఫ్ డైమండ్లు, ఫాస్ట్ పేమెంట్ సిస్టంలు మరియు సాంప్రదాయ వైద్యం వంటి వాటిలో నియంత్రణ సహకారం కోసం అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేయడానికి ఇరుపక్షాలు అంగీకరించాయి. Pharmaceuticals, geospatial sector, healthcare, machinery మరియు మెకానికల్ ఉపకరణాలు, వాహనాలు, ఎలక్ట్రికల్ మెషినరీలు, ఖనిజ ఇంధనాలు మొదలైన వాటిలో ద్వైపాక్షిక సహకారాన్ని పెంపొందించుకోవడానికి ఇరుపక్షాలు దృష్టి సారించాల్సిన అనేక రంగాలను గుర్తించాయి. ఇరుపక్షాల పెట్టుబడి ప్రమోషన్ ఏజెన్సీలు మరియు ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ మధ్య సన్నిహిత సహకారంపై కూడా ఇరుపక్షాలు అంగీకరించాయి. Q3. గర్భస్థ శిశువుకు జీవించే హక్కు సుప్రీంకోర్టు తీర్పు వివరాలు తెలపండి. తల్లి గర్భంలో ఉన్న శిశువుకు జీవించే ప్రాథమిక హక్కు ఉంటుందని, ఏ చట్టమూ దానిని తోసిపుచ్చలేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. 27 వారాల గర్భాన్ని తొలగించుకునేందుకు అనుమతించాలంటూ 20 ఏళ్ల అవివాహిత చేసిన విజ్ఞప్తిని తిరస్కరిస్తూ న్యాయస్థానం తీర్పు వెలువరించింది. గర్భం దాల్చి 7 నెలలు పూర్తి కావస్తోంది. తల్లి కడుపులోని పిండానికి జీవించే ప్రాథమిక హక్కు ఉంది. మెడికల్ బోర్డు ఇచ్చిన నివేదిక ప్రకారం గర్భస్థ శిశువుతో పాటు తల్లి కూడా ఆరోగ్యంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఆ గర్భాన్ని కొనసాగించడం వల్ల మహిళకు ఎటువంటి ప్రమాదం లేదు. గర్భ విచ్ఛిత్తికి నైతికంగా, చట్టపరంగా అనుమతి లేదు. చట్టానికి విరుద్ధంగా ఎటువంటి ఆదేశాలు జారీ చేయలేం అని justice B R. Gavai, justice S.V.N. Bhat, justice Sandeep Mehta ధర్మాసనం తెలిపింది. అంతకుముందు మహిళ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ వైద్య కారణాలతో గర్భం విచ్ఛిత్తి NTP చట్టం కేవలం తల్లి గురించే చెబుతోందన్నారు. బిడ్డ కడుపులో ఉన్నందున కాన్పు అయ్యే వరకు అది తల్లి హక్కు అవుతుందన్నారు. తన క్లయింటు నీట్ పరీక్షకు సిద్ధమవుతున్నారని, తీవ్ర మానసిక వేదనతో ఉన్నారని తెలిపారు. ఆమె మానసిక, శారీరక ఆరోగ్యాన్ని పరిగణనలోకి తీసుకుని గర్భ విచ్ఛిత్తికి అనుమతించాలని అభ్యర్థించారు. ఢిల్లీకి చెందిన మహిళ తొలుత హైకోర్టును ఆశ్రయించారు. 27 వారాల గర్భం కావడంతో హైకోర్టు నిరాకరించగా సుప్రీంకోర్టులో అప్పీలు దాఖలు చేశారు. Q4. అంతర్గత స్థానభ్రంశంపై గ్లోబల్ నివేదిక 2024 GRED 2024 గురించి తెలపండి. సందర్భం 2023లో అంతర్గతంగా స్థానభ్రంశం చెందిన వారి సంఖ్య 75.9 మిలియన్లకు పెరిగింది. ఇది అంతకుముందు సంవత్సరంలో 71.1 మిలియన్ల నుండి. ఇటీవల విడుదలైన అంతర్గత స్థానభ్రంశంపై గ్లోబల్ రిపోర్ట్ 2024 GRED 2024 ప్రకారం అంతర్గత స్థానభ్రంశం 2024 పై గ్లోబల్ నివేదిక గురించి. ఇది జెనీవాకు చెందిన internal displacement monitoring centre IDMC ప్రచురించిన వార్షిక నివేదిక. ఇది సంఘర్షణ మరియు హింస మరియు విపత్తుల కారణంగా అంతర్గత స్థానభ్రంశాలను నమోదు చేస్తుంది. GRID 2024 యొక్క ముఖ్యాంశాలు. 2023లో అంతర్గతంగా స్థానభ్రంశం చెందిన వారి సంఖ్య ఐడిపి 75.9 మిలియన్లకు పెరిగింది. అంతకుముందు సంవత్సరంలో 71.1 మిలియన్లు. నివేదిక ప్రకారం 7.7 మిలియన్ల మంది విపత్తుల, అందులో నాలుగింట ఒక వంతు భూకంపాల వల్ల, మరియు 68.3 మిలియన్ల మంది సంఘర్షణ మరియు హింస కారణంగా నిరాశ్రయులయ్యారు. Sudan, Syria, Democratic Republic of Congo DRC, Colombia మరియు యెమెన్ ప్రపంచంలోని దాదాపు సగం మందిలకు ఆతిథ్యం ఇచ్చాయి. 1 మిలియన్ వద్ద సూడాన్ ఒకే దేశం కోసం అత్యధిక సంఖ్యలో లను కలిగి ఉంది. ఈ సంవత్సరం కొత్త స్థానభ్రంశం చాలా వరకు సూడాన్, పాలస్తీనియన్ భూభాగాలు మరియు డెమోక్రాటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో జరిగింది. మొత్తం కొత్త స్థానభ్రంశంలో దాదాపు మూడింట రెండు వంతుల వాటా ఉంది. దక్షిణ ఆసియా. 2023 చివరి నాటికి దక్షిణాసియా అంతటా సంఘర్షణ మరియు హింస ఫలితంగా సుమారు 3 మిలియన్ల మంది అంతర్గత స్థానభ్రంశంలో నివసిస్తున్నారని, వీరిలో 80% మంది ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నారని ఐడిఎంసీ తెలిపింది. సంఘర్షణ మరియు హింస 2023లో దక్షిణాసియాలో 69,000 మంది స్థానభ్రంశాలకు దారితీసింది. మణిపూర్ హింస మాత్రమే 67,000. ఇది 2018 నుండి భారతదేశంలో సంఘర్షణ మరియు హింస కారణంగా సంభవించిన అత్యధిక సంఖ్యలో స్థానభ్రంశం. 2022లో భారతదేశంలో ప్రకృతి వైపరీత్యాల కారణంగా 2.5 మిలియన్ల అంతర్గత స్థానభ్రంశం చెందగా, 2023లో ఐడిపిలో తీవ్ర క్షీణత ఉంది. 2023లో ప్రకృతి వైపరీత్యాల వల్ల అంతర్గత స్థానభ్రంశం 528,000. Internal displacement monitoring centre IDMC గురించిన ముఖ్య వాస్తవాలు. ఇది అంతర్గత స్థానభ్రంశంపై సమాచారం మరియు విశ్లేషణ యొక్క ప్రముఖ మూలం. Q5. బులావా క్షిపణి అంటే ఏమిటి? సందర్భం: రష్యా అధ్యక్షుడు బులావా అని పిలువబడే కొత్త అణ్వాయుధ సామర్థ్యం గల క్షిపణిని రష్యా సైనిక ఆయుధాగారంలోకి చేర్చాలని ఆదేశించడం ద్వారా దేశం యొక్క సైనిక సామర్థ్యాలను బలోపేతం చేశారు. బులావా క్షిపణి గురించి. ఆర్స్ మైద్వారు బులావా, నెటో రిపోర్టింగ్ పేరు SN32, అనేది ఒక రష్యన్ సబ్మెరైన్ లాంచ్ ఖండాంతర బాలిస్టిక్ మిస్సైల్ ICBM.
మాస్కో ఇన్స్టిట్యూట్ ఆఫ్ థర్మల్ టెక్నాలజీచే రూపొందించబడింది. క్షిపణి అభివృద్ధి 1990ల చివరిలో ప్రారంభించబడింది మరియు రష్యా యొక్క బోరే క్లాస్ జలాంతర్గాములపై మోహరించేలా రూపొందించబడింది. బులావా రష్యా యొక్క భవిష్యత్తు వ్యూహాత్మక అణుశక్తిలో ప్రధాన భాగాన్ని సూచిస్తుంది. లక్షణాలు: ఇది మూడు దశల ఘన ప్రొపెల్లెంట్. ఈ క్షిపణి ప్రయోగ ద్రవ్యరాశి దాదాపు 8 టన్నులు మరియు త్రో బరువు 1150 కిలోలు. ఇది లాంచ్ కంటైనర్లో 12.1 మీటర్ల పొడవు మరియు 2 మీటర్ల వ్యాసం కలిగి ఉంటుంది. బులావా గరిష్టంగా 8,300 కిలోమీటర్లు 5,160 మైళ్ళు మరియు 10 బహుళ స్వతంత్రంగా లక్ష్యంగా చేసుకోగల రీఎంట్రీ వాహనాలు లేదా ల యొక్క పేలోడ్ను కలిగి ఉంది. ఇది వివిధ లక్ష్యాలకు అణు వార్హెడ్లను పంపిణీ చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. క్షిపణి యొక్కలు విమానంలో విన్యాసాలు చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి మరియు ఏదైనా శత్రు రక్షణను ఉపాయాన్ని తిప్పికొట్టడానికి తిరిగి లక్ష్యంగా చేసుకుంటాయి. దాదాపు 250 నుండి 300 మీటర్ల వరకు ఖచ్చితత్వాన్ని కలిగి ఉంటాయి. క్వెశ్చన్ నంబర్ 6. లిగ్డస్ గర్వాలే అంటే ఏమిటి? సందర్భం: కర్ణాటకలోని కొడగు జిల్లా సోమవారపేట తాలూకాలో ఉన్న గర్వాలే అనే గ్రామం నుండి లిగ్డస్ గర్వాలే అనే కొత్త సాలీడు జాతిని ప్రకృతి శాస్త్రవేత్తల బృందం ఇటీవల డాక్యుమెంట్ చేసింది. లిగ్డస్ గార్వాలే గురించి: ఇది జంపింగ్ స్పైడర్లో కొత్త జాతి. ఇది 129 సంవత్సరాలలో లిగ్డస్ జాతికి చెందిన రెండవ నమోదు చేసిన ఉదాహరణగా మాత్రమే గుర్తించబడింది. ఇది కర్ణాటకలోని కొడగు జిల్లాలోని గర్వాలే గ్రామంలో కనుగొనబడింది. ఇది ఆగ్రోఫారెస్ట్రీతో చుట్టుముట్టబడి మిరియాలు మరియు వరి పొలాలతో పాటు కాఫీ తోటలు ప్రముఖంగా ఉన్నాయి. ఇది ఒక టార్చ్ అల్లం మొక్క యొక్క ఆకు క్రింద కనుగొనబడింది మరియు సూడోస్కార్పియన్లను పోలి ఉంటుంది. అధిక పందిరి జంపర్గా దాని స్వభావం కారణంగా ఇది తరచుగా గుర్తించబడదు మరియు తిరోగమనం కోసం డబుల్ లేయర్డ్ వెబ్ను నిర్మిస్తుంది. జంపింగ్ స్పైడర్స్ అంటే ఏమిటి? జంపింగ్ సాలెపురుగులు 6,380 కంటే ఎక్కువ జాతులతో కుటుంబం సాల్టిసిడే సాలెపురుగుల అతిపెద్ద కుటుంబం. వారు తమ ఎరపై దూకడం మరియు దూసుకుపోయే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందారు. ఇవి ఉష్ణమండలాలలో చాలా సాధారణం, కానీ కొన్ని ఉత్తర మరియు ఆర్కిటిక్ ప్రాంతాలలో కూడా నివసిస్తాయి. లక్షణాలు: వెంట్రుకల శరీరాలను కలిగి ఉన్న కొన్ని జాతులు ఉన్నప్పటికీ.
చాలా జాతులు కొన్ని వెంట్రుకలు సెటే కలిగి ఉంటాయి. శరీరం తరచుగా ముదురు రంగులో లేదా అద్భుతమైన నమూనాతో ఉంటుంది. వారు ఆకట్టుకునే దృష్టిని కలిగి ఉంటారు. ఈ అరాక్నిడ్లు ఎల్లప్పుడూ 4 జతల కళ్లను కలిగి ఉంటాయి. ఇందులో పెద్ద ముందుకుముఖంగా ఉండే ప్రధాన జంట ఉంటుంది. అవి రోజువారీగా ఉంటాయి మరియు చాలా జంపింగ్ సాలెపురుగులు ఒంటరిగా ఉంటాయి. క్వెశ్చన్ నంబర్ 7. సాహుల్ సూపర్ ఖండమంటే ఏమిటి? సందర్భం: ఒక పురాణ అన్వేషణలో పురావస్తు శాస్త్రవేత్తలు దాదాపు 7000 దశాబ్దాల క్రితం ఆసియా నుండి ఆస్ట్రేలియా వరకు దాదాపు 7000 దశాబ్దాల క్రితం మానవులు ఖండాల మీదుగా ప్రయాణించడంలో సాహుల్ అని పిలువబడే కోల్పోయిన ప్రకృతి దృశ్యం యొక్క సాక్ష్యాలను కనుగొన్నారు. అనేక అంతర్జాతీయ చారిత్రక ప్రదేశాలు ఇంకా కనుగొనబడలేదనడానికి సాక్ష్యంగా నిలిచే పురాతన భూమిని కనుగొని పరిశోధకులు ఆశ్చర్యపోయారు. సాహుల్ గురించి మానవులు చివరి మంచు యుగం అని పిలువబడే మధ్యలో ఉన్నప్పుడు భూమి యొక్క ఉపరితలంపై బహిర్గతం చేయబడిన సూపర్ ఖండంగా దీనిని పేర్కొనవచ్చు. మంచు యుగం గ్రహం మీద నీటి స్థాయిల హిమానీనదానికి దారితీసింది కాబట్టి ఇది ప్రస్తుతం తెలిసిన ఆస్ట్రేలియాకు ఉత్తరాన పాపువా న్యూ గినియా మరియు దక్షిణాన టాస్మానియాకు అనుసంధానించబడిన సాహుల్ వంటి భూభాగాలను బహిర్గతం చేసింది. ఇది దాదాపు 7000 దశాబ్దాల క్రితం ఆసియా నుండి ఆస్ట్రేలియా వరకు ఖండాలను దాటడానికి పురాతన కాలంలో మానవులకు సహాయపడింది. మంచు యుగం కాలం అంటే ఏమిటి? ఇది దట్టమైన మంచు పలకలు విస్తారమైన భూభాగాలను కప్పి ఉంచే ఏదైనా భౌగోళిక కాలం. భారీ స్థాయి హిమానీనదం యొక్క ఇటువంటి కాలాలు అనేక మిలియన్ సంవత్సరాల పాటు కొనసాగవచ్చు మరియు మొత్తం ఖండాల ఉపరితల లక్షణాలను తీవ్రంగా మార్చవచ్చు. ముందుగా తెలిసినది 570 మిలియన్ సంవత్సరాల కంటే పూర్వం ప్రీకాంబ్రియన్ కాలంలో జరిగింది. ప్లీస్టోసీన్ యుగంలో 2.6 మిలియన్ల నుండి 11,700 సంవత్సరాల క్రితం ఇటీవలి కాలంలో విస్తృతమైన హిమానీనదం సంభవించింది. మంచు యుగాలు ఒకే విధంగా చల్లగా ఉండవు. మొత్తం మంచు యుగం కాలంలో చల్లని మరియు వెచ్చని కాలాలు ఉండవచ్చు. శీతల కాలాలు ఖండాంతర మంచు పలకలు, లోయ హిమానీనదాలు మరియు సముద్రపు మంచు యొక్క విస్తృతమైన ప్రాంతాలకు దారితీస్తాయి. అయితే వెచ్చని కాలాలు మంచు ప్రాంతాలను తగ్గించడానికి దారితీస్తాయి. క్వెశ్చన్ నంబర్ 8. ఆంధ్రప్రదేశ్లో 2024 ఈ ఏడాదిలోనే బంగారం ఉత్పత్తి కానుంది. వివరాలు తెలపండి. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా తుగ్గలి మండలంలోని జొన్నగిరి బంగారం గనిలో ఈ సంవత్సరాంతానికి బంగారం ఉత్పత్తి మొదలు కానున్నట్లు తెలుస్తోంది.
మనదేశంలో ప్రైవేటు రంగంలో బంగారం గని ఇదే కావడం ప్రత్యేకత. దక్కన్ గోల్డ్ మైన్స్ లిమిటెడ్ DGML అనే కంపెనీకి అనుబంధ సంస్థ అయిన జెమైసోర్ సర్వీసెస్ ఇండియా లిమిటెడ్ జొన్నగిరి బంగారం గని అభివృద్ధి చేస్తోంది. దీనికోసం ఇప్పటికే 250 ఎకరాలకు పైగా భూమిని సేకరించడంతో పాటు ప్రాసెసింగ్ ప్లాంట్ నిర్మాణాన్ని చేపట్టింది. ప్రాసెసింగ్ ప్లాంట్ పనులు దాదాపు 60% పూర్తయినట్లు తెలుస్తోంది. ప్రయోగాత్మక కార్యకలాపాలు ఇప్పటికే మొదలయ్యాయి. ఈ ప్లాంట్ కార్యకలాపాలు పూర్తి స్థాయిలో జరిగితే ఏటా 750 కిలోల బంగారాన్ని ఉత్పత్తి చేసే అవకాశం ఉంటుందని అంచనా. ఇప్పటి వరకు ఈ గనిపై రూపాయలు 200 కోట్లు పెట్టుబడి పెట్టినట్లు దక్కన్ గోల్డ్ మైన్స్ గతంలో వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు, అనంతపురం జిల్లాల్లోనూ కొన్ని బంగారం గనులను గుర్తించి అభివృద్ధి చేసే ప్రయత్నాలు కొంతకాలంగా జరుగుతున్నాయి. ఈ గనులను తవ్వేందుకు ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఎన్ఎండిసి లిమిటెడ్ ఆసక్తిగా ఉంది. కొంతకాలం క్రితం ఈ గనులను తమకు అప్పగించాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్ఎండిసి కోరింది. ఈ అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉంది. జొన్నగిరి గనులతో పాటు ఈ గనులు కూడా అభివృద్ధి చేసిన పక్షంలో ఆంధ్రప్రదేశ్కు బంగారం గనులు రాష్ట్రంగా జాతీయ స్థాయిలో గుర్తింపు వస్తుంది. Q9. సూర్యుడి నుంచి వెలువడ్డ భారీ జ్వాల గురించి తెలపండి. గత 2 దశాబ్దాల్లో ఎన్నడూ లేనంత పెద్ద సౌరజ్వాల సూర్యుడి నుంచి వెలువడింది. మంగళవారం జరిగిన ఈ పరిణామాన్ని అమెరికా అంతరిక్ష సంస్థ నాసాకు చెందిన సోలార్ డైనామిక్స్ అబ్జర్వేటరీ క్లిక్ మనిపించింది. 2005 తర్వాత భానుడి నుంచి వెలువడిన అత్యంత శక్తిమంతమైన ఎక్స్రే జ్వాల ఇదే. తీవ్రస్థాయి సౌర తుపాన్లు భూమిపై విరుచుకుపడి ఆకాశంలో దేదీప్యమాన అరోరాలను సృష్టించిన కొద్ది రోజులకే ఈ పరిణామం జరిగింది. అయితే ఈసారి వెలువడ్డ సౌర జ్వాల పుడమిని తాకే అవకాశం లేదని శాస్త్రవేత్తలు తెలిపారు. అది వేరే దిశలోకి దూసుకెడుతుందని చెప్పారు. 11 ఏళ్ల నిడివి ఉండే సౌర కాలచక్రం ప్రస్తుతం గరిష్ఠ స్థాయికి చేరువవుతోంది. దీనివల్ల సూర్యుడిలో చర్యలు తీవ్రమవుతాయి. తరచూ సౌర జ్వాలలు, తుపాన్లు వెలువడుతుంటాయి. Q9. పౌరసత్వం సవరణ నియమాలు 2024 గురించి తెలపండి. సందర్భం: పౌరసత్వ సవరణ నియమాలు 2024 జారీ చేసిన నోటిఫికేషన్ తర్వాత పౌరసత్వ ధృవీకరణ పత్రాల మొదటి సెట్. వివరాలు: భారత ప్రభుత్వం మార్చి 11, 2024న పౌరసత్వ సవరణ రూల్స్ 2024ని నోటిఫై చేసింది.
రూల్స్ దరఖాస్తు ఫారం యొక్క విధానం, జిల్లా స్థాయి కమిటీ డిఎల్సి ద్వారా దరఖాస్తులను ప్రాసెస్ చేసే విధానం మరియు రాష్ట్ర స్థాయి సాధికార కమిటీ ఈసీ ద్వారా పౌరసత్వం యొక్క పరిశీలన మరియు మంజూరు. ఈ నిబంధనలను అనుసరించి పాకిస్తాన్, బంగ్లాదేశ్ మరియు ఆఫ్ఘనిస్తాన్ నుండి హిందూ, సిక్కు, జైన, బౌద్ధ, పార్సీ మరియు క్రైస్తవ వర్గాలకు చెందిన వ్యక్తుల నుండి డిసెంబర్ 31, 2014 వరకు మతం లేదా పీడన కారణంగా భారతదేశంలోకి ప్రవేశించిన వారి నుండి దరఖాస్తులు స్వీకరించబడ్డాయి. అటువంటి వేధింపుల భయం. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy5509.